G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
దయచేసి బయటికి రండి.
నా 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 నువ్వు లేకన్నా అన్నా.
గారు కొద్దిగా ఎదరండి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. పొట్టి శ్రీరాములకు, పొట్టి శ్రీరాములు జోహార్, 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 పొట్టి శ్రీరాములు, పొట్టి శ్రీరాములు జోహార్, పొట్టి శ్రీరాములు జోహార్, పొట్టి శ్రీరాములు జోహార్, పొట్టి శ్రీరాములు. జై వాసవి. కత్తి రామ్మోహన్ గారు ఉంటే కూడా వారిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. జై వాసవి, జై వాసవి, జై జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు. డిఈ గారు మీరు కూడా వెళ్ళండి సార్ ప్లీజ్. ఎవరు కూడా వెళ్ళొద్దు.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, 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 జోహార్ పొట్టి శ్రీరాములు గారు. ఏలూరు అభివృద్ధి ప్రదాత ఆళ్ల నాని గారి నాయకత్వం.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు.
రామారావు గారు ముందుకు రండి.
మా ఆర్యవైశ్య తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. చెప్పవలసిందిగా మద్దుల సత్యకుమార్ గారిని కోరుతున్నాను. ఏ బాబు దాని శ్రీనివాస్ గారు, మే- మేయర్
రాజేంద్ర గారు, రాజేంద్ర గారు.
మన వార్డు కార్పొరేటర్ ఎర్రశెట్టి సుమన్ గారి స్టేజ్ మీద రావాల్సింది. Ramarao, West Godavari bullion merchant president Kathi Rammohan గారు.
వేదికను అలంకరించిన పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రముఖులు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. ఈరోజు ఒక మహనీయుడి యొక్క కార్యక్రమం, ఆ మహనీయుడికి సంబంధించి ఒక చిన్నదో పెద్దదో ఏదో ఒక కార్యక్రమంలో నేను కూడా భాగస్వామిని అవటం నిజంగా అది నా అదృష్టం.
ఆ మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు లాంటి ఒక త్యాగధనుడు మనందరికీ కూడా తెలియంది కాదు. ఆయన గురించి మనం ప్రత్యేకంగా ఎవ్వరికీ కూడా చెప్పనవలసిన అవసరం లేదు. అటువంటి మహనీయుడు తన ప్రాణాలను సైతం తృణప్రాయంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం త్యజించినటువంటి ఆ మహనీయుడి కోసం ఈరోజు ఈ చిన్న కార్యక్రమం ఈ చిన్న కార్యక్రమం అయినా మనం చేయగలగటం అనేది నిజంగా మన జీవితం ధన్యమైనట్టే. ఆయనకి చేసేటువంటి ఆ అవకాశం ఈరోజు ఈరోజు ప్రముఖులతో ఏర్పాటు చేయబడినటువంటి ఆ విగ్రహం ఈరోజు కొంత అభివృద్ధి ఆ విగ్రహానికి సంబంధించి ఆ పరిసరాలకు సంబంధించి అభివృద్ధి అవసరమైంది. ఆ అభివృద్ధికి సంబంధించి గత కొద్ది రోజుల క్రితం పెద్దలందరూ నా దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ పక్కనే కాలువ ఉండటం వల్ల, అక్కడ రివిట్మెంట్ సరిగ్గా లేకపోవటం వల్ల అది కృంగిపోతూ ఉంది ఆ విగ్రహం. ఆ విగ్రహానికి ఏదైనా నష్టం వాటిల్లుతుందేమో అని మేమందరం కూడా కొంచెం ఆలోచనలో ఉన్నాం. కాబట్టి ఆ రివిట్మెంట్ లేకపోతే అక్కడ కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేయటం ద్వారా ఆ విగ్రహాన్ని కొంచెం స్ట్రెంగ్తన్ చేయమని చెప్పి అడగటం. అదేవిధంగా అక్కడ ఒక బోరు కూడా, ఎందుకంటే అనేక మంది అక్కడికి వచ్చి అక్కడ పార్క్ నిర్మాణం చేయటానికి కూడా అక్కడ అవకాశం ఉంది కాబట్టి అక్కడ చిన్న పార్క్, అదేవిధంగా అక్కడ ఒక మంచినీటి సౌకర్యానికి ఒక బోరు, అక్కడ ఒక ఫౌంటైన్, దీనికి సంబంధించి అందరూ కూడా రాత్రి అయితే అసాంఘిక వ్యక్తులు కూడా అక్కడికి వచ్చి కొంచెం కొంచెం అక్కడ ఇబ్బంది కలుగజేస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళకి అక్కడ ఏదైనా ఒక ఫెన్సింగ్ లాంటిదో లేకపోతే వాల్ లాంటిదో కట్టమని ఇవన్నీ కూడా. ఆ తర్వాత విగ్రహం కూడా ఎండకి వాడకి ఎండతో తడుస్తూ ఉంటూ ఉండటం వల్ల విగ్రహం కూడా పాడయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానిపైన కూడా ఏదైనా అది తడవకుండా దానికి కూడా ఏదైనా ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయమని ఇవన్నీ కూడా అడుగుతా ఉన్నారు. అవన్నీ కూడా మరి నా దగ్గరికి ప్రముఖులు రాగానే వారు అడిగింది ఐదు లక్షలైనా తర్వాత మన చైర్మన్ గారు బొద్దాని శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఇడా వీసీ గారు, వీరందరూ కూడా ఆలోచన చేసి పన్నెండు లక్షలు చేసే పని పూర్తిగా చేస్తే, ఎందుకంటే సగం సగం కాకుండా అసంపూర్తిగా కాకుండా పూర్తి స్థాయిలో ఆ ప్రాంతాన్ని ఆ విగ్రహాన్ని కూడా అభివృద్ధి చేసేటువంటి అవకాశం అదృష్టం మనకు వచ్చింది. కాబట్టి నిధులకి వెనకడుగు వేయకుండా అక్కడ ఎంతో మంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేవలం ఆర్యవైశ్య ప్రజల మనోభావాలే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆరాధించేటువంటి అటువంటి మహనీయుడికి సంబంధించి మనం ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని మరి అభివృద్ధి చేయటం అనేది మనకందరికీ కూడా అదృష్టంగా భావిస్తూ మనం ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని మేమందరం కూడా నిర్ణయం తీసుకున్న మీదట ఈ పన్నెండు లక్షలే కాదు, ఈ కార్యక్రమానికి సంబంధించి అదనంగా మరో రెండు మూడు లక్షలైనా సరే తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే మరి చైర్మన్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ కార్యక్రమానికి సంబంధించి అతి త్వరలో మనం ఈ రోజు ఇంతమంది వయసు ప్రముఖులు, పుర ప్రముఖులు, పెద్దల సమక్షంలో మనం మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా అతి త్వరలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే విధంగా మరి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా పూర్తి చేయటమే మనం మన ఆ మహనీయుడు పొట్టి శ్రీరాములు గారికి ఇచ్చినటువంటి ఘనమైనటువంటి నివాళిగా మీరు భావించి మరి ఈ కార్యక్రమాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో ఒక మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసి మీ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలుగజేసి ఈ నాలుగు మాటలు కూడా మీతో చెప్పేటువంటి అవకాశం కలుగజేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక సందర్భంలో అతి త్వరలో మళ్ళీ ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రారంభోత్సవ కార్యక్రమంలో కూడా మనమందరం కూడా ఈ విధంగా పాల్గొనే అవకాశం రావాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
అభివందనాలు.
ఇరవై మూడు సంవత్సరాలు జరిగింది. తర్వాత ఇది పాత పార్క్ అయిపోవడం, ఇది డెవలప్మెంట్ లేకుండా ఆదరణ నోచుకోకుండా ఇలా ఉండిపోయింది. మొన్న మధ్యలో సత్యకుమార్ గారు, నరసింహారావు, నేను పది మంది కలిసి వెళ్ళి నాని గారిని మా పొట్టి శ్రీరాములు గారి పార్క్ ఇలా ఉండిపోయింది, మీరు కొద్దిగా పెద్ద మనిషి చేసుకుని మాకు ఏదైనా కొద్ది నిధులు ఇవ్వాల్సింది అనగానే బొద్దాని శ్రీనివాస్ గారిని పిలిచి మీకు ఎంత కావాలో ఏంటి అని అడిగి మనం ఐదు లక్షలు అడిగాము. ఆయన వెంటనే ఐదు లక్షలు చాలదు, మీరు పది తీసుకోండి అని చెప్పని వారి పెద్ద మనసు చాటుకున్నారు. నిన్న అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ఎస్టిమేషన్ వేసి పన్నెండు లక్షల రూపాయలు చెప్తే స్పాట్లోనే పన్నెండు లక్షల రూపాయలు కూడా దాన్ని పెంచి ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా ఏమైనా కావాలంటే చేయించుకోమని చెప్పారు. వారి పెద్ద మనసుకి మన ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ పొట్టి శ్రీరాములు గురించి రెండు మాటలు పర్మిషన్ ఇస్తే చెప్తాను. లో చిన్న పల్లెటూరులో పుట్టిన ప్రకాశం పంతులు గారు, మన పొట్టి శ్రీరాములు గారు చెన్నైలో విద్యాభ్యాస అభ్యాసం పూర్తి చేసి శానిటరీ ఇంజనీర్గా సెంట్రల్ రైల్వేలో పనిచేశారు. తర్వాత అనా వాళ్ళ భార్యకి అనారోగ్య కారణం వల్ల చెన్నై రావడం, ఆవిడకి బిడ్డ బిడ్డ పుట్టిపోవడం, తర్వాత ఆ భార్య కూడా కాలం చేయడం, దీంతో జీవితం మీద విరక్తి చెందిన మన పొట్టి శ్రీరాములు గారు గాంధీ గారి అడుగుజాడలో నడవడానికి కోసం ఆయన పర్మిషన్ తోటి సబర్మతి ఆశ్రమం చేరారు. గాంధీ గారు చెప్పిన సిద్ధాంతాన్ని ఫాలో ఫాలో అవుతూ మదరాసి అని చాలా చులకనగా మనం చూసేవారు. ఆ టైంలో రంగా గారు చెప్పిన దానికి ఈయన ఇన్స్పైర్ అయ్యి నా ఆత్మ ఆత్మదానం చేయడానికైనా సరే బలిదానం అవడానికైనా సరే నాకు నాకు సిద్ధమే, కనుక నాకు ఆంధ్ర రాష్ట్రం వేరే కావాలి అని ఆ రోజున సత్యాగ్రహం చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండు సత్యాగ్రహం మొదలుపెట్టి నలభై ఎనిమిది రోజులు చేసినా ప్రభుత్వంలో చలన రాలేదు.
ఆ, డిసెంబర్ పదిహేను తారీఖున ఆయన కాలం చేయడం, ఆయన కాలం చేసిన మూడు రోజుల తర్వాత నెహ్రూ గారు మనకి ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రం మనకి ఏర్పాటు చేశారు. మనం ఈ రోజున ఇలాగా వేరే రాష్ట్రంగా తెలుగు జాతి అంతా కలిసి ఒక ఒక ప్రాంతంగా మనం ఉంటున్నామంటే మనకి పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆయన ఆత్మ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
చాలా పవిత్రమైన రోజు. మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన మాజీ డిప్యూటీ సీఎం, గౌరవనీయులు పెద్దలు, ఏలూరు శాసనసభ్యులు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆళ్ల నాని గారి యొక్క అమృత హస్తాల మీదుగా మన ఏలూరు ఆర్యవైశ్య సోదరులందరూ కూడా మరి యొక్క ఏలూరుకి ప్రముఖమైన చాలా ప్రాముఖ్యమైనటువంటి పొట్టి శ్రీరాములు గారి యొక్క పార్క్ని మరి సుందరీకరణం చేయడానికి, ఇంకా అభివృద్ధి చేయడానికి మన ఆర్యవైశ్య సోదరులందరూ కూడా మరి గౌరవనీయులు పెద్దలు ఆళ్ల నాని గారిని మరి ఆఫీస్కి వచ్చి, సార్ మా నాయకుడి యొక్క పొట్టి శ్రీరాములు గారి యొక్క విగ్రహ పార్కుని డెవలప్మెంట్ చేయండి అని మరి నాని గారిని అడిగిన వెంటనే చాలా పవిత్రమైన స్థలం ఇది. ఎందుకంటే ఈ స్థలంలో మరి ఆంధ్ర రాష్ట్ర మరి సమైక్యాంధ్ర కోసం కానీ మరి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, ప్రతి ఒక్క పార్టీ అంటే పార్టీలకు సంబంధం లేకుండా ప్రజల సమస్య వచ్చినా మరి వైఎస్ఆర్ పార్టీ మరి పోరాటంలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కానీ, నాని గారి పిలుపు మేరకు కానీ ఈ యొక్క ప్రాంతంలో ఎన్నో ధర్నాలు, దీక్షలు, నిరాహార దీక్షలు చేసిన పవిత్రమైన ప్లేస్ ఇది. మరి అటువంటి ప్లేస్ని మరి ఆర్యవైశ్య సోదరులు మరి నాని గారి వద్దకు వచ్చి దీన్ని సుందరీకరణ చేయమని, ఒక పార్కుగా ఇంకా డెవలప్మెంట్ చేయమని మరి అడిగిన వెంటనే మరి నాని గారు మరి ఇమీడియట్గా స్పందించి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అయినా సరే వెనకబడవద్దు, మరి దాన్ని ఏలూరులోనే ఒక పవిత్రమైన ప్లేస్గా తీర్చిదిద్దమని మరి నాకు ఇక్కడ ఉన్న కమిషనర్ గారికి చెప్పడం మనమందరూ కూడా చాలా సంతోషించదగ్గ విషయం. మరి తెలుగు యొక్క తెలుగు వారి యొక్క పవిత్రతని భారతదేశంలోనే చాటి చెప్పిన నాయకుడు పొట్టి శ్రీరాములు గారు. మరి అప్పుడు ఎప్పటికి కూడా మనందరం కూడా ఆయనకి మరి ఈ భూమి ఉన్నంత వరకు, మనమందరం జీవన విధానం ఉన్నంత వరకు ఆయనకి ఎప్పుడు కూడా కొనియాడుతూ ఉండాలి. మరి ఈ రోజున మరి నానిగారు అమృతహస్తాల మీదుగా ప్రారంభించినటువంటి ఈ యొక్క పార్కు మరి శంకుస్థాపన నానిగారి చేతుల మీదుగా చేసుకుందామని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కూడా నేను చెప్పేది ఒకటే, నాని గారు గెలుపు మన అందరి మరుపు. ఎందుకంటే నాని గారు ఉన్నారనుకోండి.
గారు రావాల్సింది కోరుతున్నాం.
పెట్టారో, ఎవరు డబ్బులు ఖర్చు పెట్టి పెట్టారో వాళ్ళని మర్చిపోవద్దని చెప్పి అభివృద్ధి కమిటీకి తెలియపరుస్తున్నా. అది అన్నగేంద్రరావు, పైడేటి రఘు, గ్రంథి బదరి. దయచేసి లేరు, ఆయన చనిపోయారు అన్నం గిరిధరరావు.
వాళ్ళు చేశారు, నేను రాకూడదు అనేటి భేదాభిప్రాయం ఉండకూడదు.
శాంక్షన్ చేసి మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. అతి త్వరలోనే ఇది పూర్తయి కూడా మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటాం. మరి ఫస్ట్ నుంచి కూడా మన ఆర్యవైశ్య పెద్దలు ఎవరు వచ్చినా సరే మా ఆఫీస్కి, అంటే నా ఆఫీస్ లాంటిది అది, నా ఆఫీస్ అని సంబంధించండి, నా ఆఫీస్కి ఎవరు వచ్చినా సరే నాని గారి ఆఫీస్కి ఎటువంటి పనైనా చేశారు, ప్రత్యక్ష సాక్షి నేనే. అలాగే మన ఓసీలకి ఇప్పుడు వరకు డబ్బులు ఇచ్చిన గవర్నమెంట్ నేను కానీ నా ముందు తరం కానీ ఎవరు చూడలే. మరి ఈ రోజున మన ఇంటి ఆడపడుచులకి పదిహేను వేల రూపాయలు సంవత్సరం సంవత్సరం వస్తుంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చి ట్యాంక్స్ చెప్తుంటే నా మనసు ఎంత పులకరిస్తుందంటే, మరి ఆ విధంగా అమ్మఒడి గారు అన్ని ఓసీలకి డైరెక్ట్గా మనకైతే రాలేదు కానీ వయసులకి తీసుకోండి అని రాలేదు కానీ ప్రతి ఆరు వయసులు అందరూ కూడా ఈ రోజున లబ్ధి పొందారు ఈ గవర్నమెంట్లో అని మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను అంతే.
సత్కరిస్తున్నారు.
జయబాబు గారు రెండు మాటలు మాట్లాడతారు.
జై వాసవి, జై జై వాసవి. నాని గారి చేతుల మీద జరుగుతాం మన అందరి అదృష్టం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.